వెలుతురు టీవీకి స్వాగతం. నేను సుమలత. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలోని ఎస్-3 సేడంకర్ కిడ్వానీ ఆసుపత్రిలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. శనివారం నాడు ఎస్-3 ఆసుపత్రిలో జరిగిన వైద్య శిబిరంలో ఉదయం 10 గంటల నుండి సాయంత్రం వరకు కొనసాగింది. వైద్య శిబిరంలో భాగంగా వచ్చిన రోగులకు అంకాలజీ క్యాన్సర్ సేవలు, లాప్రోస్కోపిక్ పరీక్షలు, మహిళలకు బ్రెస్ట్ క్యాన్సర్ పరీక్షలు, స్త్రీల వ్యాధులకు సంబంధించిన చికిత్సలు, తల మెడలకు సంబంధించిన ఎదురయ్యే ఇబ్బందులకు చికిత్సలు అందించగా, ముద్దా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఆధ్వర్యంలో యూరాలజీ, నెఫ్రాలజీ విభాగాలకు సంబంధించి చికిత్సలు అందించారు. ఇంకా ఆర్థో, ఫిజియో థెరపీలకు సంబంధించి ఉచిత పరీక్షలను చేశారు. ఈ ఉచిత వైద్య శిబిరాలలో ప్రముఖ వైద్య నిపుణులు doctor Suresh, doctor Rajasekhar, doctor Joseph Stalin, doctor Vinod, doctor Anil ముద్దాలు పాల్గొని ఆయా విభాగాలలో ఉచిత వైద్య శిబిరాలు, పరీక్షలను అందించారు. ఉచిత వైద్య పరీక్షలు అందించారు. సుమారు 400 మంది పేషెంట్లకు ఉచిత వైద్యం చేశారు.
Ready sir.
ఈరోజు ఎస్-3 సెడంకర్ కిడ్వానీ హాస్పిటల్లో ఫ్రీ క్యాంపు జరుగుతున్నది. జహీరాబాద్ ప్రాంతంలో ఉన్న ప్రతి జనాలకు ఇది ఆహ్వానం చేస్తున్నది. ఈ ఫ్రీ క్యాంపు చదివించాలి. ఈ క్యాంప్లో బొక్కలకు సంబంధించిన, పెద్దలకు సంబంధించిన, కిడ్నీకి సంబంధించిన, లాప్రోస్కోపిక్ సర్జరీ, క్యాన్సర్ లాంటి వ్యాధులకి, జనరల్ కేసెస్, థైరాయిడ్, షుగర్ పేషెంట్లు అండ్ చిన్నపిల్లలకు సంబంధించిన వ్యాధులకు ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతున్నాము. దానికి సంబంధించిన ఉన్న ఏమైనా అవసరం ఉన్న టెస్ట్లకు కూడా కన్సెషన్ ఇచ్చి మనం ట్రీట్మెంట్ ఇస్తున్నాము. ఫిజియోథెరపీ డిపార్ట్మెంట్ కూడా మనము కన్సెషన్లను ఈరోజు చేస్తున్నాము. సో మళ్ళొకసారి ప్రతి ఒక్కరికి నేను ఆహ్వానం చేస్తున్నాను. ఈరోజు అవసరం ఉన్న వాళ్ళు ఈ క్యాంప్ది సద్వినియోగించాలని చేస్తున్నాను. Thank you.
Today we are at S3 Hospital, Zaheerabad. Here they have arranged a free medical camp for departments like nephrology, neurology, urology, and pediatricians, general surgery, general medicine. So we are providing facility for everybody who are in need. So we request people of Zaheerabad to take facilities and utilize for your health purpose. Thank you.